హలో అండి, ఈ రోజు వీడియో అయితే కనుక నిన్న అన్నవరం వెళ్ళాం కదా, అన్నవరం నుంచి తలుపులమ్మ లోవ అయితే వచ్చేసాము. చాలా మందికి తలుపులమ్మ లోవ అంటే ఐడియా ఉంటుంది. సో ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో ఏంటంటే అమ్మవారికి కోళ్ళు కానీ ఏటలు కానీ మొక్కులు వేసుకున్న వాళ్ళు వచ్చి చెల్లించుకుంటారన్నమాట.
సో
మేమైతే కోడిని మొక్క కింద వేసుకున్నాము, వండుకున్నాం, తినేసాము. తినేసిన తర్వాతే మేము దర్శనానికి అయితే వచ్చాము. మీకు ఇందాక చూపించింది వచ్చేసి పాత గుడి అండి, కిందనుంది. ఇప్పుడు మేము అసలైన గుడికి అయితే వెళ్తున్నాం పైకి. కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. తలుపులమ్మ అమ్మవారు వచ్చేసి మంచి అడవిలో వెలిసారండి. అంటే కొండల మధ్యలో గుడి అనేది ఉంటుందన్నమాట. కొండ పైకి నడుచుకుంటా వెళ్ళి వాళ్ళు నడుచుకుంటా వెళ్తున్నారు. వెహికల్స్ కూడా దగ్గరకంటా కూడా వస్తున్నాయి.
తలుపులమ్మ
లావ వచ్చేసి తుని మండలం, కాకినాడ జిల్లాకు సంబంధించింది అనమాట. సో మీరు ఎక్కడి నుంచి అయినా రావడానికి బస్సు అనేది ఉంటుంది.
తుని
చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా చాలా దూరం నుంచి కూడా ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు. సో అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్ అండి. కోరిన కోరికలు అయితే కన్ఫామ్ గా నెరవేరుస్తుంది అని అందరికీ నమ్మకము.
ఇప్పుడు మీరు చూస్తున్నదే
అదే అమ్మవారి గర్భగుడి అండి. సో అమ్మవారు గాజుల అలంకారంలో ఉన్నారు. చాలా అందంగా అయితే ఉన్నారండి చూడడానికి.
ఇంకా
అమ్మవారిని అయితే దర్శనం చేసేసుకున్నాము. చూసారా, చుట్టూ కొండలు, కొండల మధ్యలోనే అమ్మవారి గుడి అనేది ఉంటుంది. సో దీన్ని ఆనుకుని పాతాళ గంగ కూడా ఉంటుందంటండి. వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, మేమైతే వెళ్ళలేదు.
మీలో
ఎంతమంది తలుపులమ్మ లోవ వెళ్ళారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.